హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. PM కిసాన్ సంబంధించి ఇరవై ఒకటవ విడత సంబంధించి ఒక మంచి అప్డేట్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఈ అప్డేట్ ఏంటో, ఎప్పుడు అకౌంట్లో డబ్బులు జమ అవుతాయో, ఎవరెవరికి జమ అవుతాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ ఖచ్చితంగా అయితే ఫాలో అవ్వండి. ఇక వీడియో చూసుకున్నట్లయితే పిఎం కిసాన్ రైతులకు బిగ్ అలర్ట్గా అయితే చెప్పవచ్చు. అతి త్వరలోనే ప్రధానమంత్రి పిఎం కిసాన్ యోజన ఇరవై ఒకటవ విడత రెండు వేల ఇరవై ఐదులో విడుదల కానుంది. ఇప్పటి వరకు ఇరవై వాయిదాలు అందుకున్న రైతులకు ఇరవై ఒకటవ విడత వాయిదా కోసం ఆశగా అయితే ఎదురు చూస్తున్నారు. తాజా సమాచార ప్రకారం పిఎం కిసాన్ ఇరవై ఒకటవ విడత రెండు వేల రూపాయలను వచ్చే నెల అక్టోబర్ లేదా నవంబర్లో విడుదలయ్యే అవకాశం ఉంది. అంటే దీపావళికి ముందుగానే నరేంద్ర మోదీ ఈ ఇరవై ఒకటవ విడతను విడుదలైతే చేసే అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు దీనిపై కేంద్ర ప్రభుత్వం ఖచ్చితమైన తేదీని వెల్లడించలేదు. ఎలాంటి అధికారిక ప్రకటన కూడా రాలేదు. సాధారణంగా ఈ పిఎం కిసాన్ పథకం కింద వాయిదాలు దాదాపు ప్రతి నాలుగు నెలల తర్వాత విడుదలవుతాయి. ఈ ఏడాది ఆగస్టు రెండున పిఎం కిసాన్ ఇరవయో విడత విధులు రైతుల ఖాతాలో జమ అయింది. దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకు దాదాపు ఇరవై వేల ఐదు వందల కోట్లు ప్రత్యక్ష ఆర్థిక సాయాన్ని పొందారు. సో దీనికి సంబంధించి ఈ అసలు ఈ పిఎం కిసాన్ ఎందుకు వేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. ప్రధానమంత్రి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అధికారికంగా పిఎం కిసాన్ అని పిలుస్తారు. దేశవ్యాప్తంగా చిన్న సన్నకారు రైతులు కుటుంబాలకు ప్రత్యక్ష ఆదాయ పద్ధతులను అందించడమే ఈ పథకం యొక్క ఉద్దేశం. భారత ప్రభుత్వం డిసెంబర్ పంతొమ్మిదిలో ఈ ప్రభుత్వం పథకాన్ని ప్రారంభించింది. ఈ చొరవ కింద అర్హత కలిగిన రైతులకు సంవత్సరానికి ఆరు వేలు అందుకుంటారు. ప్రత్యక్ష ప్రయోజనాల బదిలీ అంటే డీబీటీ ద్వారా ప్రతి నాలుగు నెలలకు మూడు వాయిదాల్లో రెండు వేలు నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాలో విడుదలవుతుంది. ఈ పథకం ప్రస్తుతం దేశవ్యాప్తంగా సుమారు నూట ఇరవై మిలియన్ల మంది రైతులకు అందుబాటులో ఉంది. పిఐబి డేటా ప్రకారం రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకం ప్రారంభమైనప్పటి నుంచి మూడు పాయింట్ ఆరు తొమ్మిది లక్షల కోట్ల పైగా రైతుల ఖాతాలు బదిలీ అయింది. సో మీరందరూ ఇరవై ఒకటవ నిధుల కోసం వేచి చూస్తున్నట్లయితే వారు తప్పక చేయవలసిన పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఇరవై ఒకటవ విడత ఆలస్యం కాకుండా ఉండేందుకు రైతులకు ఈ కింద వాటిని తప్పనిసరిగా అనుసరించాలి. ఫుల్ ఈకేవైసీ అంటే రైతులు తమ ఈకేవైసీ పూర్తి చేశారో లేదో ధృవీకరించుకోవాలి. Aadhaar bank account link P M Kisan పేమెంట్ల కోసం రిజిస్టర్ చేసుకున్న బ్యాంక్ అకౌంట్లతో ఆధార్ను లింక్ చేసుకోవాలి. రైతులు తమ భూమి రికార్డులు వెరిఫైడ్ పిఎం కిసాన్ పోర్టల్లో అప్డేట్ చేశారో లేదో చెక్ చేసుకోవాలి. ఈ పనులన్నీ పూర్తి చేయడం ద్వారా పిఎం కిసాన్ వాయిదా డబ్బులు నేరుగా బ్యాంక్ అకౌంట్లో క్రెడిట్ అయితే అవుతాయి. సో ఇది ఫ్రెండ్స్, మొత్తం మీద పిఎం కిసాన్ ఇరవై ఒకటవ ఇన్స్టాల్మెంట్కి సంబంధించి అక్టోబర్ నెల, వచ్చే అక్టోబర్ నెల కానీ లేదా నవంబర్ నెలలో కానీ, ఈ రెండు నెలల్లో ఏదో ఒక నెలలో అయితే ఖచ్చితంగా ప్రభుత్వం అయితే, ఇండియా గవర్నమెంట్ ఖచ్చితంగా అయితే రెండు వేల రూపాయలని అకౌంట్లో జమ చేయబోతుంది. సో వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.